అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ప్రధానమంత్రి రాజీనామా దేశమంతా షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే లైక్ చేయకుండా లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో రాజీనామా చేసేందుకు రెడీ అయ్యారు. ప్రస్తుతం ఉన్న లిబరల్ పార్టీ అధ్యక్ష పదవి నుంచి ఆయన వైదొలిగే అవకాశం ఉందని సంబంధిత వర్గాలు తెలిపినట్టు అంతర్జాతీయ మీడియాలో కథనాలు వస్తున్నాయి. అయితే రాజీనామా ఎప్పుడు చేస్తాడో సరైన ప్రణాళిక లేదని, కాకపోతే నేషనల్ కాకస్ మీటింగ్కు ముందే ఆయన పార్టీ పగ్గాలు వదిలే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇకపోతే బుధవారం నేషనల్ కాకస్ మీటింగ్ జరగనుంది. రెండు వేల పదమూడు నుంచి లిబరల్ పార్టీ నేతగా జస్టిన్ ట్రూడో కొనసాగుతున్నారు. ఆ పదవి రాజీనామా చేస్తారనే ప్రచారంపై ఆయన కార్యాలయం స్పందించే స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే ఈ ఏడాది అక్టోబర్లో కెనడాలో ఎన్నికలు జరగనున్నాయి. కాగా ఈ ఎన్నికల్లో కన్జర్వేటివ్ల చేతిలో లిబరల్స్ ఓడిపోతారని సర్వేలు చెబుతున్నాయి. ఇప్పుడు ట్రూడో రాజీనామా చేస్తే లిబరల్ పార్టీకి శాశ్వత అధిపతి లేకుండా పోతారు. కెనడా ప్రధానిగా బాధ్యతలు చేపట్టే వ్యక్తి అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టనున్నట్టు డొనాల్డ్ ట్రంప్ రా పరిపాలనలో రాబోయే నాలుగేళ్ల పాటు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ట్రూడో రాజీనామా చేస్తే ముందస్తు ఎన్నికలకు వెళ్ళే అవకాశం కనిపి కనిపిస్తోంది. ఆర్థిక మంత్రి డొమినల్ డొమినిక్ లెబ్లాంక్తో తాత్కాలిక నాయకుడిగా ప్రధానిగా నియమించాలనే దానిపై చర్చలు జరుగుతున్నాయి. అయితే లెబ్లాంక్ నాయకత్వం కోసం పనిచేస్తే పార్టీకి ప్రయోజనం ఉండదని ఏమి ఉండదని నిపుణులు చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.